Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు మరో యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్కి ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోయింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్కి గుడ్ న్యూస్. అదేంటంటే మెడికల్ రియంబర్స్మెంట్ ఎక్స్టెన్షన్ జీవోని ఈరోజు రిలీజ్ చేసింది. GO number 341. GO కాపీని కింద ఇస్తున్నాను చూడండి. చూడండి, medical reimbursement extension up to March 2024. అంటే మనకి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మన పెన్షనర్స్కి అందరికీ ఈహెచ్ఎస్ సదుపాయంతో పాటు మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యం కూడా ఉంది. ఆ మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యాన్ని ఏపీ గవర్నమెంట్ మరి ఒక సంవత్సరం పెంచుతూ జీవో కాపీని ఈరోజు రిలీజ్ చేసింది. అంటే 31 మార్చి 2024 వరకు ఈ మెడికల్ రియంబర్స్మెంట్ని మనము ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ జీవోలో కొన్ని మార్పులు కూడా చేసింది. ఆ మార్పులు ఏంటంటే 1-1-2022 నుండి 50,000 కంటే ఎక్కువ amount medical reimbursement bill submit చేయడానికి సైటు మారింది. సైట్ని కింద ఇస్తున్నాను ఫ్రెండ్స్. సైట్ ఏంటంటే www.ehs.ap.government.in. ఈ సైట్లో ఫస్ట్ సైట్లో లాగిన్ అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగి లేదా పెన్షనర్స్ తమ యొక్క ట్రెజరీ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత ఎడమవైపు ఉన్న రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. తర్వాత ఇంటేటివ్ మెడికల్ రియంబర్స్మెంట్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. దీంతోపాటు అప్లికేషన్లో ఫోటో కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసి మనము మెడికల్ రియంబర్స్మెంట్ని బిల్లుని మనం సబ్మిట్ చేసుకోవచ్చు friends. Okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa, like and share my channel please sir.